ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. భగీరథ మహర్షి జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట సమగ్రాభివృద్దే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రైతుల ఆర్థిక స్వావలంబనకు రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలో ఈరోజు జరిగిన రహదారి ప్రమాదాలలో 5గురు మృతి చెందారు. రాష్ట వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక వార్తల్లోని వివరాలు. భగీరథ మహర్షి జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు. ఏదైనా సాధించాలనే పట్టుదలకు భగీరథ ప్రయత్నం ఒక స్ఫూర్తి అని పేర్కొన్నారు. గంగను భూమికి తెచ్చిన ఆ మహనీయుణ్ణి స్మరించడం, పూజించడం అందరి కర్తవ్యమని తెలిపారు. ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ రాష్ట ప్రభుత్వం భగీరథ మహర్షి జయంతిని అధికారికంగా నిర్వహిస్తోంది. దీనిలో భాగంగా విశాఖపట్నంలోని గాజువాకలో భగీరథ మహర్షి రాష్ట్రస్థాయి జయంతి కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ భగీరథ మహర్షిని స్ఫూర్తిగా తీసుకోవాలని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. భగీరథ జయంతి సందర్భంగా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అనంతపురంలో మహర్షి భగీరథ జయంతోత్సవాన్ని ఈరోజు నిర్వహించారు. ఇందులో భాగంగా అనంతపురం బస్టాండ్లో భగీరథ మహర్షి విగ్రహానికి పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. భగీరథుడి స్ఫూర్తితో రాష్ట ప్రభుత్వం అనేక ప్రాజెక్టులను చేపట్టిందని ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ,
కరువు సీమలో ఉన్నటువంటి ప్రజలకి నీటి కోసం తన శక్తివంతానంతా దారబోసి భూమి లోపల నుంచి నీటి తీసుకొచ్చి ఒక అపర భగీరథ ప్రయత్నం అనేది మనం మాట్లాడుకుంటాం. అంటే ఎంత కష్టాంతో ఉన్నటువంటిదే సరే సాధించేదానికోసం మొక్కుబోని దీక్షతోటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి ఉపయోగపడేటువంటి ఒక ప్రయత్నంగా మనం భావించాలి. భగీరథుల యొక్క ఆశీస్సులు మెండుగా మన రాష్ట్ర ప్రభుత్వానికి మనందరికీ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు అందరికీ కూడా మరొక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రైతుల ఆర్థిక స్వావలంబనకు రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఖరీఫ్ పంటకాలంలో రైతుల నుంచి 35.94 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామని ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వెల్లడించారు. ధాన్యం కొన్న 24 గంటల్లోనే రైతుల ఖాతాల్లో 8,277 కోట్ల రూపాయలకు పైగా జమ చేశామన్నారు. రబీ సీజన్లో 1,16,627 మంది రైతుల నుంచి 12.38 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు మంత్రి వెల్లడించారు.
ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలో ఈరోజు జరిగిన రెండు రోడ్డు ప్రమాదాలలో ఐదుగురు మృతి చెందారు. జిల్లాలోని జాతీయ రహదారి 16పై కొప్పోలు పైవంతెన మార్గంలో ఆగి ఉన్న లారీని మరో లారీ ఢీకొట్టడంతో లారీ బోల్తాపడి ముగ్గురు మృతి చెందారని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. మృతులు నెల్లూరు జిల్లా గుడిపల్లిపాడుకు చెందిన వారిగా గుర్తించామని చెప్పారు. ఈ ప్రమాదంతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ నిలిచిపోవడంతో అక్కడ ఆగి ఉన్న కారును వెనుక నుంచి మరో లారీ ఢీకొట్టడంతో కారులో ప్రయాణిస్తున్న మరో ఇద్దరు మృతి చెందారని, పలువురికి గాయాలు అయ్యాయని తెలిపారు. రాష్ట్ర సమగ్ర అభివృద్దే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో పలు అభివృద్ది పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అమరావతి సంపద సృష్టి కేంద్రంగా అన్ని వర్గాల ప్రజలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రాంతంగా మారుతుందని మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ప్రజలందరికీ కూడా మళ్ళీ ఒక విద్య, ఉద్యోగ, ఉపాధి కేంద్రంగా అమరావతి నుంచి మళ్ళీ 1,00,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా 175 నియోజకవర్గాలకి 26 జిల్లాలకి కూడా అమరావతి సంపదే మళ్ళీ మనందరికీ వస్తుంది. చేసిన ఆదాయంతో మన గ్రామాలలో మళ్ళీ మనం రోడ్లు వేసుకోగలుగుతాం, మన గ్రామాలలో మళ్ళీ పింఛన్లు ఇవ్వగలుగుతాం, రేషన్ కార్డులు ఇవ్వగలుగుతాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి సంక్షేమం వైపు మరి అహర్నిశలు శ్రమించి సవాళ్ళను అధిగమించి ముందుకు తీసుకెళ్లేటువంటి విధంలో వెళ్తామని నేను చెప్పి తెలియజేస్తున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ముంబైలో 3 రోజులుగా జరుగుతున్న World Audio Visual and Entertainment Summit Waves 2025 సదస్సు ఈ రోజుతో ముగుస్తుంది. చివరి రోజు అయిన ఈరోజు క్రియేటోస్పియర్ వేవ్ ఎక్స్ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అలాగే సాంస్కృతిక సంగీత ప్రదర్శన విభాగంలో క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ ఫైనలిస్టులు, విజేతలు వాహ్ ఉస్తాద్ సంగీత కార్యక్రమంలో ప్రదర్శనలు ఇవ్వనున్నారు. ఈ రోజు కూడా క్రియేటోస్పియర్ వేవ్ ఎక్స్ అంశాలపై మాస్టర్ క్లాసులను నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలలో క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. తిరుపతిలోని శాప్ కార్యాలయంలో ఈరోజు ఆయన పాతికేయులతో మాట్లాడుతూ క్రీడాకారులు సాధించిన పతకాలు, ప్రతిభ ఆధారంగా ఉద్యోగ నియామకాలు చేపడతామన్నారు. క్రీడలు, క్రీడాకారులను ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రోత్సహిస్తోందని ఆయన పేర్కొంటూ,
వితౌట్ ఎగ్జామ్తో ఉద్యోగ భద్రత కల్పించే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. దానికి సంబంధించి 3% రిజర్వేషన్ కూడా ప్రకటిస్తూ మొన్నే జీవో ఇచ్చారు. ఆ జీవో ఆధారంగా ఈరోజు మొదటిగా నువ్వు ఇచ్చిన నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్లో కూడా స్పోర్ట్స్ కోటా కింద 421 పోస్టులు స్పోర్ట్స్ కేటాయించింది. దాని ద్వారా ఈరోజు క్రీడాకారులు కూడా లబ్ధి పొందేపడింది. ప్రభుత్వానికి సంబంధించి ఏ నోటిఫికేషన్ వచ్చినా 100కు 3 ఉద్యోగాలు వాళ్ళకు కూడా ఒక భద్రత ఉంటుందనే పరిస్థితి ఈరోజు తల్లిదండ్రుల్లో కూడా ఆత్మవిశ్వాసం నెలకొనే పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది.
ఈరోజు అంతర్జాతీయ అగ్నిమాపక సిబ్బంది సంక్షేమ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది ధైర్య సాహసాలను, విజయాలను, త్యాగాలను గుర్తించడం, అగ్నిమాపక శాఖ ద్వారా ప్రమాదాలపై ప్రజలకు అవగాహన కల్పించి తద్వారా అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు వహించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. 1999వ సంవత్సరం నుండి ప్రతి ఏటా మే 4వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. 1998 డిసెంబర్ 2వ తేదీన ఆస్ట్రేలియాలో జరిగిన అగ్ని ప్రమాదంలో 5గురు అగ్నిమాపక సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటన అనంతరం అగ్నిమాపక సిబ్బంది సేవలను గుర్తించాలని కాంక్షిస్తూ ప్రతి ఏటా మే 4వ తేదీన అగ్నిమాపక సిబ్బంది సంక్షేమ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోస్తా జిల్లాలైన అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ఉభయ ఉమ్మడి గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాలో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలకు పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. పలుచోట్ల విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. ఏలూరు జిల్లాలో కురిసిన వర్షంతో రహదారులపై వృక్షాలు నేలకొరిగాయి. Vijayawada లో కురిసిన భారీ వర్షంతో రహదారులు జలమయమయ్యాయి. వర్షాల వల్ల ఇంద్రకీలాద్రి ఆలయ ఘాట్ రోడ్డును మూసివేశారు. శ్రీ కనకదుర్గా నగర్ ద్వారా భక్తులు రాకపోకలు కొనసాగించేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. Vijayawada ప్రాంతాల్లో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ పర్యటించి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులను ఆదేశించారు. ఇక మరోవైపు బహిరంగ ప్రదేశాల్లో పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ సూచిస్తోంది. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఏయూ ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీన Andhra Pradesh integrated common entrance test AP ICET నిర్వహించనున్నట్లు సెట్ కన్వీనర్ ఎం శశి ఒక ప్రకటనలో తెలిపారు. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు పరీక్ష ఉంటుందని చెప్పారు. మొత్తం 37,572 మంది ఐసెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. cets.apsche.ap.gov.in వెబ్సైట్లో హాల్ టికెట్లు అందుబాటులో ఉన్నాయని వివరించారు. ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల రుసుము చెల్లింపు గడువును రేపటి వరకు పొడిగించినట్లు ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా తెలిపారు. రుసుము చెల్లించని విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. ఇదే చివరి అవకాశమని, మరోసారి పొడిగింపు ఉండదని స్పష్టం చేశారు. కాగా ఈ నెల 12వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం పరీక్షలు నిర్వహించనున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భగీరథ మహర్షి జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట సమగ్ర అభివృద్దే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రైతుల ఆర్థిక స్వావలంబనకు రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలో ఈరోజు జరిగిన రహదారి ప్రమాదాలలో 5గురు మృతి చెందారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.